ఈరోజే శ్రావణ గురువారం, ఎంతో పవిత్రమైన విశిష్టమైన రోజు. గురువారాన్ని లక్ష్మీవారము అని కూడా పిలుస్తారు. మరి ఎంతో విశేషమైన ఈ గురువారం ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. జన్మల దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. భక్తులారా, శ్రీ మహాలక్ష్మి యొక్క షష్టమ కళ అయిన శ్రీ విజయలక్ష్మి అనుగ్రహం లేనిదే మన పనులన్నీ నిరర్ధకములే అవుతాయి. ఆరవ కళ అవడం వల్ల షష్ఠీదేవిగా చెప్పబడే ఈ మహామాత దయవల్లే దేవతలు రాక్షసులను ఓడించగలిగారు. విజయలక్ష్మి యుక్తుడు కావడం వల్లే విష్ణువు సృష్టిలో అజేయుడు అయ్యాడు. మనం ఏది చేసినప్పటికీ అది సఫలం అవడమే ప్రధానం. విఫలమగు వానిని ఎంత చేసినను ప్రయోజనం లేదు కదా. కాబట్టి సర్వకార్య సాఫల్యార్థమై సర్వులు విజయలక్ష్మిని ఆరాధించాలి. అత్యంత ప్రధానమైన ఈ లక్ష్మీ కళ రాజయోగాన్ని సిద్ధింపచేస్తుంది. తెలిసి కానీ తెలియక కానీ ఎవరు విజయలక్ష్మి ఆరాధన చేస్తారో వారికి సత్ఫలితాలకు లోటు ఉండదు. ఉదాహరణగా సుదర్శనుడు అనే కథను వినిపిస్తాను, శ్రద్ధగా వినండి. సుదర్శనుని కథ. పూర్వం ఒకప్పుడు మనోరమ అనే ఆమె విధివశాన భర్తను సంపదను కోల్పోయి ఒక్కగానొక్క కుమారుడైన సుదర్శనితో సహా అడవులకు పారిపోయింది. గంగా తీరమందలి అడవులకు చేరుకోగా అక్కడ నిషాదులు కొందరు ఆమె దగ్గరున్న స్వల్ప ధనాన్ని, అలంకరించుకున్న విలువైన ఆభరణాలను సమస్తాన్ని అపహరించుకుపోయారు. కట్టుబట్టలతో మిగిలిన ఆ తల్లి పసికందుతో సహా చేరువులోని భరద్వాజుడి ఆశ్రమానికి చేరి ఆ ఋషిని శరణు కోరింది. మనోరమ కథను విని భరద్వాజుడు ఎంతో బాధపడ్డాడు. అప్పుడు భరద్వాజ మహర్షి ఇలా పలికాడు: తల్లి, నీ కుమారుడు ఎదిగేంతవరకు ఓర్చుకో, నా ఆశ్రమం అందే ఉండు, వాని శ్రేయస్సుకుగాను ఏదైనా యోచన చేద్దాము అని పలికాడు. ఆమె అక్కడే ఉండిపోయింది. ఈ సంగతి తెలిసిన శత్రువర్గం వారు ఆమెను సుదర్శుణ్ణి చంపడానికై ఆశ్రమం మీదకి దాడి చేశారు. విధివశాన ఆ తల్లి కొడుకులు ఎక్కడో దాక్కున్నారు కనుక బతికిపోయారు. ఆ సమయానికి ఎక్కడికో వెళ్ళిన భరద్వాజుడు మళ్ళీ వచ్చి జరిగింది తెలుసుకుని కోపగించాడు. కాని వారిని శపించి తన తపశ్శక్తిని వృధా చేసుకోవాలి అనుకోలేదు భరద్వాజుడు. అందుచేత సుదర్శుణ్ణి చేరబిలిచి ఇలా పలికాడు: నాయనా, నీ అభివృద్ధికై నేను చెప్పినట్లు నువ్వు చెయ్యి. ఇక నుండి నిత్యం దేవిని ఆరాధించు. మహామాయ మహాలక్ష్మి అయిన ఆమె షష్టమ కలనే విజయలక్ష్మి అని పిలుస్తారు. ఆమె అనుగ్రహం లేనిదే ఎవ్వరికీ జయం కలగదు. కాబట్టి నీవు విజయలక్ష్మి పూజలు చెయ్యి, ఆమెయే నిన్ను కాపాడుతుంది అని బోధించాడు భరద్వాజుడు. దానికి ఆ బాలుడు అంగీకరించాడు. భరద్వాజుడు మంత్రోపదేశం చేశాడు. ఆనాటి నుంచి సుదర్శనుడు ఆ మంత్రాన్ని నిత్యము జపించసాగాడు. విజయలక్ష్మిని ఆరాధించసాగాడు. ఆ తల్లి ప్రభావం వల్ల అటుపై వారికి ఎలాంటి ఆపద కలగలేదు. సుదర్శనుడు యుక్త వయస్కుడు అయ్యాడు. అప్పటికే భరద్వాజుడు సుదర్శనుడికి అనేక శాస్త్రాలను, ధనుర్విద్యలను నేర్పాడు. ఇది ఇలా ఉండగా శృంగబేరాన్ని ఏలే నిషాదరాజు ఆ సుదర్శనుడికి స్నేహితుడు అయ్యాడు. నిషాదరాజు సుదర్శనుడికి రథాన్ని బహుకరించాడు. మంచి ధనస్సును, బాణాలను ఇచ్చాడు. అతడు ఆ ధనుర్బాణాలు ధరించి రథంపై వచ్చినప్పుడు గొప్ప యువరాజు వలె ఉండేవాడు. కానీ కట్టుకోవడానికి నార చీరలు, కడుపు నింపుకోవడానికి కంద మూలాలే తప్ప సుదర్శనుడికి ఏ ఆస్తి లేదు కదా. ఇలా ఉండగా కాశీరాజు కుమార్తె శశికళ, ఆమెకు స్వయంవరమని తెలిసింది సుదర్శనుడికి. ఆ శశికళ కూడా విజయలక్ష్మి భక్తురాలు. తనకు ఎటువంటి భర్త లభిస్తాడా అనే ఆలోచనతో శశికళ అమ్మవారిని ఆరాధించి పడుకొనగా ఆ రాత్రి ఆమెకు స్వప్నంలో విజయలక్ష్మి కనిపించింది. ఇతడే నీకు అర్హుడు అని చెప్పింది. అతడే దేశపు రాజకుమారుడో, అతని పేరేమిటో ఏమీ తెలియవు శశికళకు. భరద్వాజ ఆశ్రమణకు చేరి ఒకానొక బ్రాహ్మణుడు శశికళ స్వయంవర వృత్తాంతాన్ని తెలిపాడు. నిషాదరాజు ప్రోత్సాహంతో సుదర్శనుడు ఆ స్వయంవరానికి వెళ్ళాలి అనుకున్నాడు. సుదర్శనుడు వెంటనే ఋషి నుండి, తల్లి నుండి ఆశీస్సులు తీసుకుని తన రథంపై ఎక్కి కాశీకి బయలుదేరాడు. అక్కడ శశికళ స్వప్నంలో అమ్మవారు చూపించిన సుదర్శనుడి రూపాన్ని చిత్రం గీసి దానిని తండ్రికి ఇచ్చింది. ఇందులో గలవాడే నా వరుడు, అలాంటివాడు వస్తే నన్ను కన్యాదానం చెయ్యండి, నేనింకా స్వయంవరానికి రాలేను అని తెలియచేసింది. కాని అప్పటికే రాజులు అనేకులు వచ్చి ఉన్నారు. కాశీరాజు సుబాహుడు చిత్రపటాన్ని చారులకు చూపి ఇలాంటివాడెవడైనా ఉన్నాడేమో చూసి రమ్మన్నాడు. నిషాద రాజుతో కలిసి వచ్చిన సుదర్శుణ్ణి చూసి వారు ఆ వార్త రాజుకు చెప్పారు. రాజు శశికళ సుదర్శనుల కళ్యాణానికి సిద్ధపరిచాడు.
ఇది విని స్వయంవరానికి వచ్చిన సింధు, కరూస, మద్ర, మాహిష్మతి, చోళ, పాంచాల, కర్ణాట, కామరూప, విదర్భ, కోసల కోసలాది దేశాల రాజులందరూ కోపగించారు. అందరూ రాజులను కూడా అది తమకు అవమానంగా భావించారు. అందరి సైన్యాలు కలిసిపోయాయి. నాలుగు అక్షౌహిణుల సైన్యంతో వాళ్ళు కాశీరాజుపై యుద్ధాన్ని ప్రకటించారు. సుబాహుడు ఈ సంగతి సుదర్శనుడికి చెప్పాడు. సుదర్శనుడు వెంటనే విజయలక్ష్మిని ధ్యానించాడు. స్వల్ప సైన్యంతో మిత్రుడైన నిషాదరాజు తోడుకాగా తన రథాన్ని అధిరోహించి శత్రు సేనలపై కలబడ్డాడు సుదర్శనుడు. ఒకటా రెండా నాలుగు అక్షౌహిణుల సైన్యమది. యుద్ధం చేస్తూనే విజయలక్ష్మిని స్మరిస్తున్నాడు సుదర్శనుడు. అంతే, తక్షణమే యుద్ధ రంగంలో ప్రత్యక్షమైంది అమ్మవారు. ఆ తల్లి ఎర్రగా కెంపులా మెరిసిపోతున్న శరీర ఛాయతో, ఎర్రటి పట్టుచీర కట్టుకుని ఎర్రటి ఆభరణాలు, ఎర్ర పూలమాల ధరించి ఉంది. శంఖం, చక్రం, గద, ఖడ్గం, ధనుర్బాణాలు, తొమరం, కుంతలం ధరించిన ఎనిమిది చేతులతో గరుడ వాహనం మీద నుండి దిగింది రణరంగంలోకి. శత్రు సైన్యాలను ఎక్కడికక్కడే నరికి పారేయసాగింది. శత్రువులు లీలగాను నిషాద సుబాహు సుదర్శనులు అస్పష్టంగానూ ఆమెను చూశారు. ప్రళయంలా ముంచుకొచ్చిన సైన్యం పట్టుమని పది గడియలు కూడా పోరాడకుండానే సమసిపోయింది. విజయలక్ష్మిని కాశీరాజు అనేక విధాలా ప్రార్థించాడు. సుదర్శనుడు భక్తి పారవస్యంతో ఆ తల్లికి పాదాక్రాంతుడు అయిపోయాడు. విజయోత్సాహంతో ఆ తల్లి ఇలా పలికింది: సుదర్శన, వెళ్ళు. అయోధ్యాపతి ఈ యుద్ధంలో చనిపోయాడు. ఆ రాజ్యం నువ్వు ఏలుకో, నేను నీ రాజధానిలో వెలుస్తాను అని అనుగ్రహించి అదృశ్యమైపోయింది. సుదర్శనుడు శశికలను మనువాడి అయోధ్యను పరిపాలించి అఖండ సుఖ విజయాలను పొందాడు. అపూర్వమైన ఈ విజయలక్ష్మి మహత్యాన్ని విన్నా చదివినా సర్వ సుఖాలు కలుగుతాయి. పార్వతీదేవి కైలాసంలో పరమశివుణ్ణి భక్తితో పూజించి ఇలా పలికింది: నాదా, స్త్రీలు తెలిసి తెలియక ముట్లు అంటూ కలిపిన దోషం, పెద్దలను బ్రాహ్మణులను భక్తులను దూషించిన దోషం, పరులను హింసించిన దోషం, పరులను హింసించిన పాపం ఏ విధంగా పరిహారమవుతుందో చెప్పవలసిందిగా ప్రార్థించింది. అప్పుడు దయామయుడైన పరమశివుడు ఇలా పలికాడు: ఓ పార్వతీ, గోమాతనందు సమస్త దేవతలు ఉంటారు. అలాంటి గోవును పూజిస్తే సర్వ పాపాలు నశిస్తాయి. ఆ గోమాతనందు పాదాలు రుణ పితృదేవతలు, గొలుసులు తులసీ దళాలు, కాళ్లల్లో సమస్త పర్వతాలు, మారుతి కూడా ఉంటారు.
నోరు లోకేశ్వరం, నాలుక నాలుగు వేదాలు, భ్రూమధ్యమున గంధర్వులు, దంతాన గణపతి, ముక్కున శివుడు, ముఖమున జ్యేష్ఠాదేవి, కళ్ళలో సూర్యచంద్రులు, చెవులలో శంకు చక్రాలు, కొమ్ములలో యమ ఇంద్రులు ఉంటారు. కంఠములో విష్ణువు, భుజాన సరస్వతి, రొమ్మున నవగ్రహాలు, మూపురమున బ్రహ్మదేవుడు, గంగడోలున కాశీ ప్రయాగ నదులు ఉంటాయి. ఉదరమున పృథ్వీదేవి, వెన్నున భరద్వాజ, కుబేర, వరుణ, అగ్ని మొదలైన దేవతలు ఉంటారు. ఉదరమున సనక సనంద సనత్కుమారులు, తోకన చంద్రుడు, తోక కుచ్చున సూర్యకిరణాలు, తోలు ప్రజాపతి, రోమావళి త్రిసంకోటి దేవతలు, పిరుదులయందు పితరులు, కర్రి కావేరు బోలు, పాదుగా పుండరీకాక్షుని బోలు, స్తనాలు సప్త సముద్రాలు, పాలు సరస్వతీ నది, పెరుగు నర్మదా నది, నెయ్యి అగ్ని, బొడ్డున శ్రీకమలం, అమృతం కడుపులో ధరణీ దేవతలు, గోపచింత గంగా, యమున, ప్రయాగ, త్రివేణి నదులు. గోమయంలో శ్రీ మహాలక్ష్మి ఉంటారు. గోపాద ధూళి సమస్త పుణ్యనదులు తీర్థాల కన్నా గొప్పది. కాబట్టి ఓ పార్వతి, ఈ గోమాత మహత్యాన్ని వర్ణని ఉదయం పఠిస్తే బ్రహ్మహత్య మహాపాతకాలు సైతం తొలగిపోతాయి. ప్రతి అమావాస్య నాడు పఠిస్తే మూడు నెలల మహాపాపాలు తొలగిపోతాయి. నిత్యము సంధ్యవేళ పఠిస్తే మహాలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. గోవును ఎవరైతే మనస్ఫూర్తిగా పూజిస్తారో వారి మూడు తరాల పితృదేవతలు తరిస్తారు. గోవుకు తృప్తిగా మేత, శనగలు, బెల్లం తినిపిస్తే సమస్త దేవతలు తృప్తి పడతారు. గోవుకు మనసారా నమస్కారం చేస్తే మంచి ఫలితం వస్తుంది. గోవుకు ఐదు సార్లు ప్రదక్షిణం చేస్తే భూ ప్రదక్షిణంతో సమానం. గోవును పూజిస్తే సమస్త దేవుళ్లను పూజించినట్లే. గోమాతను దర్శించి గో ప్రదక్షిణం చెయ్యాలి. ఆషాఢ శుద్ధ తొలి ఏకాదశి మొదలుకుని కార్తీక శుద్ధ ఏకాదశి వరకు గోపూజ చేసిన వారు సమస్త పాపాల నుండి విముక్తి పొంది విష్ణు సాన్నిధ్యాన్ని పొందుతారు. కార్తీక బహుళ ద్వాదశిని గోవత్స ద్వాదశి అంటారు. ఈరోజు గోపూజ చేసిన వారు అనంతకోటి పుణ్యాలు పొంది నలభై ఒక్క రోజులు చేసిన పుణ్యఫలం ఈ ఒక్క రోజు చేస్తే లభిస్తుంది అని సాక్షాత్తు పరమశివుడే పార్వతికి తెలియజేశాడు.
రఘువంశపు రాజైన దిలీపునికి చాలా కాలం వరకు సంతానం కలగలేదు. తన అర్ధాంగి అయిన సుదక్షిణాదేవితో సహా సద్గురు దర్శనం కోసం వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి వెళ్ళాడు. తనకు గల చింతను వ్యక్తం చేశాడు. ఒక్క నిమిషం ధ్యానం చేసి వశిష్ఠుల వారు ఇలా పలికారు. నాయనా, నీవు ఒకసారి దేవేంద్రలోకం వెళ్ళి తిరిగి వస్తున్నప్పుడు కల్పవృక్ష ఛాయలో ఉన్న కామధేనువును గమనించలేదు. గోవు కనబడగానే నమస్కారం చేసి ప్రదక్షిణలు చేయాలి. ఇక కామధేనువు మాట వేరే చెప్పాలా? సర్వధర్మాలు తెలిసిన నీవు అప్పుడు ఋతుస్నాత అయిన నీ భార్య దగ్గర ఉండాలి అన్నా ధర్మం పాటించే తొందరలో వేగంగా నీ మందిరం చేరదామని వస్తున్నావు. ఆ కారణంగా నీవు ఆ కామధేనువును గమనించకే వచ్చేశావు. నీచే పూజ పూజా వ్యతిక్రమం జరిగింది. పూజలను గుర్తించకపోవడం శ్రేయస్సుకు భంగకరం కాదా? అప్పుడు కామధేనువు, రాజా, నన్ను పూజించకనే తొందరలో ఉండి వెళ్ళిపోతున్నావు. నా సంతానాన్ని సేవించినా కాని నీకు సంతానం కలగదు అని చెప్పింది. కాని రథ వేగం వల్ల వాయుధ్వని కారణంగా నీకు కాని నీ సారథికి కాని ఆ కామధేనువు చెప్పిన మాటలు వినబడలేదు. నాయనా, తెలిసి చేసినా తెలియక చేసినా కర్మఫలం అనుభవించక తప్పదు. చేసిన తప్పును సరిదిద్దుకుని ప్రగతి పదంలో నడిచేవాడే ఉత్తముడు. కాబట్టి నీవు గోసేవ చేసి శ్రేయస్సును పొందు. వరుణి యజ్ఞంలో పాలు, నెయ్యి, ధన ధాన్యాలు సమకూర్చుటకై కామధేనువు పాతాళ లోకానికి వెళ్ళింది. ఆ గోమాత తిరిగి వచ్చేంత వరకు ఆమె సంతానమైన ఈ నందిని ధేనువును సేవించి తరించు అన్నాడు వశిష్ఠుడు. ఇలా వశిష్ఠుల వారు హితవు చెప్తూ ఉండగానే ఆ నందిని ధేనువు రానే వచ్చింది. దిలీపుడు పరమ సాధ్వి అయిన సుదక్షిణాదేవి ఆ నందిని ధేనువును సేవించడం ప్రారంభించారు. ఆ రాజదంపతులు నందిని ధేనువును నీడలాగా అనుసరించి సేవించారు. ఆ ధేనువు నిలిచినా నిలిచి, కూర్చున్నా కూర్చుని, నీళ్లు తాగినా తాగి ఆ నందిని ధేనువును ఆరాధించారు. ఇలా ఇరవై ఒక్క రోజులు ఆ రాజదంపతులు ధేను వ్రతాన్ని పరమ భక్తితో చేశారు. వారి సేవకు సంతోషించిన నందిని ధేనువు వారి భక్తిని పరీక్షిద్దామని హిమాలయంలో ఒక గంభీర బిలంలోకి ప్రవేశించింది.
త్రుటిలో ఒక సింహం ఆ హోమధేనువు మీద పడబోయింది. వెంటనే రాజు ఆ ధేనువును కాపాడ్డానికి ధనుర్బాణాలు తీయబోయాడు. కాని ఆశ్చర్యం, చిత్రపటంలో వీరునిలాగా ఉండిపోయాడు. ఆ సింహం మాయ వల్ల స్థానువుగా ఉండిపోయాడు. ప్రగల్భంగా అప్పుడు సింహం ఇలా పలికింది. రాజా, గిరిజాధిపతి ఆజ్ఞ పొంది నేనీ పరిసరాల్లో విహరిస్తున్నాను. శివ కింకరుడును. నా మీద నీ శక్తులేవీ పనిచెయ్యవు. నేను మామూలు సింహాన్ని కాను. ప్రతిరోజు పరమేశ్వరుడు నందిని ఆరోహించేటప్పుడు నన్ను పాదపీఠికగా ఉపయోగించి అనుగ్రహిస్తాడు. నేను నికుంభ మిత్రుడనైన కుంభోదరుడను. పార్వతీదేవికి పుత్రప్రాయమైన ఈ దేవదారు వృక్షాన్ని కాపాడడానికి పరమశివుడు నన్ను ఇక్కడ నియమించాడు. ఈ ప్రాంతాలకి వచ్చే ఏ మృగాన్నైనా భక్షించే అధికారం నాకు ఉంది అని పలికింది. నా పరాక్రమం, బాహుబలం వృధా అవుతున్నవే, ఈ నందిని ధేనువుని కాపాడలేకపోతున్నానే అని అనుకుంటున్న రాజు నేను కుంభోదరుడును శివకింకరుడును అన్న మాటలు వినగానే కొంచెం కుదుటపడ్డాడు. భగవత్ శక్తి ముందు మానవ శక్తి అత్యల్పమే కదా అని అనుకున్నాడు. ఆ కుంభోదరునితో ఇలా పలికాడు. ఓ దివ్యసింహమా, సృష్టి స్థితి లయకారకుడైన ఆ పరమేశ్వరుడు నీకువలే నాకు కూడా పరమ పూజ్యుడు. కాని హోమధేనువైన ఈ నందినిని కాపాడ్డం ధర్మమే కదా. మన ఇద్దరికీ శ్రేయోదాయకమైనది చెప్తాను. నా ఈ శరీరాన్ని ఆహారంగా స్వీకరించి నా గురుధనమైన ఈ నందిని ధేనువుని విడిచిపెట్టు అని రాజు పలకగానే కుంభోదరుడు నవ్వి ఇలా అన్నాడు. ఓ రాజా, నీవు చాలా మూడులాగా ఉన్నావు. నీవు ఈ భూమండలానికి ఏక చక్రాధిపతివి, యవ్వనంలో ఉన్న మన్మథకారుడివి. ఒక్క గోవు కోసం అన్నీ వదులుకుంటావా? అల్ప కారణానికి అధిక మూల్యం ఎందుకు చెల్లిస్తావు? ఈ ఆవు కాకపోతే ఇలాంటివి కోటి మీ గురువుగారికి ఇవ్వవచ్చు. నీ పాలనలో సుఖంగా ఉండే కోట్లాది ప్రజలను అనాథలను చేసి ఈ గోవు కోసం శరీర త్యాగం చేస్తావా? నీకు ఎట్టి అపకీర్తి రాదు, గురుద్రోహం అంటదు అని అన్నాడు దిలీపుణ్ణి ప్రలోభ పెడదామని. అది విని ధర్మాత్ముడైన దిలీపుడు ఇలా పలికాడు. ఆపద నుంచి రక్షించేవాడే క్షత్రియుడు. అలా చేయనివాడు రాజు ఎలా అవుతాడు? అదేకాక ఎదురుగా హింస జరుగుతున్నా కాపాడకుండా చూస్తున్నా ప్రాణాలు ఎందుకు? ఓ శివకింకరుడా, నీవు దేవతామూర్తివి. నా శరీరాన్ని స్వీకరించి ఈ ధేనువును విడిచి నా ప్రార్థన మన్నించు అని పలికాడు రాజు.
ఎలాగో చివరికి ఒప్పుకుంది సింహం. స్థాణువుగా ఉన్న రాజు మామూలుగా కదలగలిగాడు. తన్ని తాను సింహానికి అర్పిద్దామని మోకాళ్లపై కూర్చుని తల వంచుకుని సింహం వేటుకై ఎదురు చూస్తున్న దిలీపుడి మీద పుష్పవర్షం కురిసింది. అప్పుడు నందిని దేనువు దివ్య ఆకృతి దాల్చి ఇలా పలికింది. రాజా, వశిష్ఠ మహర్షి తపశ్శక్తి వలన నన్ను ఈ సింహమే కాదు, విశ్వంలో ఏ శక్తి హాని కలిగించలేదు. నిన్ను పరీక్షిద్దామని ఇలా చేశాను. నీ భక్తితో నన్ను మెప్పించావు. దివ్యమైన నా క్షీరాన్ని స్వీకరించు, సంతానవతుడివి అవుతావు అని పలికింది నందిని దేనువు. అప్పుడు ధర్మజ్ఞుడైన దిలీపుడు ఇలా పలికాడు. తల్లి, నీ కరుణ అమోఘం. నన్ను నా అర్ధాంగిని ధన్యుల్ని చేశావు. లేగదూడ నీ పాలకై ఎదురు చూస్తుంది. మహర్షులు యజ్ఞార్థం నీ క్షీరానికై నిరీక్షిస్తూ ఉంటారు. వారు తీసుకున్న తర్వాత మిగిలిన దానిలో ఆరోవంతు తీసుకుంటాను అని పలకగానే తదేతి అని ఆశీర్వదించింది నందిని దేనువు. దేనువ్రత మహిమ వల్ల రఘు మహారాజును పుత్రునిగా పొందాడు దిలీపుడు. గో మహత్యం గురించి తెలిపే మరొక విశేషమైన కథను ఇప్పుడు విందాం. మహర్షులలో చ్యవన మహర్షికి ప్రత్యేకమైన స్థానముంది. నీటిలోనూ ఆయన తపస్సు చేసుకునేవాడు. ఒకసారి గంగా యమున సంగమ జలాలలో మునిగి సమాధిపరుడై ఎంతో కాలం తీవ్ర తపస్సు చేశాడు చ్యవనుడు. తాపసులు కామక్రోధాదులను జయించినవారు. ఆ నీటిలో తిరిగే చేపలు హాయిగా ఆయన శరీరమంతా ఎక్కి తిరిగినా ఏమనక వాటి చిలిపి చేష్టలకు సంతోషించేవాడు చ్యవనుడు. ఇలా పన్నెండేళ్లు గడిచాయి. ఒకసారి విధివశాత్తు కొందరు జాలరులు ఆ ప్రాంతాలకు వచ్చి వలని వేయగా చేపలతో పాటు చ్యవనుడు కూడా ఆ వలలో చిక్కుకున్నాడు. మహర్షి తపస్సు భంగమైనదని తమ తప్పు క్షమించమని ఆ మహర్షిని ప్రార్థించారు జాలరులు. ఓ జాలరులారా, భయపడకండి. మీరే తప్పు చెయ్యలేదు. మీ విధి నిర్వహణలో తెలియకుండా ఇలా జరిగింది. మీ కష్టం ఊరికే పోకూడదు. శ్రమించినందుకు తగిన ఫలితం మీకు రావాలి. అందుకని నన్ను కూడా అమ్మి ఆ సొమ్ము తీసుకోండి అన్నాడు చ్యవనుడు. చ్యవనుడి ఉదార స్వభావానికి ఆశ్చర్యపడిన ఆ జాలరులు తమదే దోషమని తలంచి మహర్షి తపస్సు భంగపరచామని రాజైన నహుషుడి వద్దకు వెళ్లి వాళ్ళంతట వాళ్ళు తమ తప్పు విన్నవించి తమను శిక్షించమని కోరారు.
జాలరుల నిజాయితీకి సంతోషించి ధర్మాత్ముడైన నహుషుడు మంత్రి పురోహితులతో సహా ఆ మహర్షి దగ్గరకు వచ్చి ఆయనకు పాదాభివందనం చేసి ఇలా పలికాడు. మహానుభావా, ఈ బెస్తలు తెలియక తప్పు చేశారు. దీనికి ప్రాయశ్చిత్తమేమిటో మీరే సెలవీయండి అని అడిగాడు. దానికి చ్యవనుడు, రాజా, ఈ జాలరుల దోషమేమీ లేదు. వారి కులవృత్తిని పాటించారు అంతే. వీరికి వారి కష్టానికి తగిన వెల దక్కేటట్లు చూడు అని సత్యభాషణం చేశాడు. నహుషుడు తన మంత్రులతో ఆ జాలరులకి వెయ్యి మాడలు ఇవ్వమని ఆదేశించాడు. కాని చ్యవనుడు అది తనకు సరైన వెల కాదు అన్నాడు. రాజు పదివేలు, లక్ష, చివరికి కోటి మాడలిస్తాను అన్నా అది తనకు సరైన ధర కాదు అన్నాడు చ్యవనుడు. చివరికి నహుషుడు అయితే అర్ధరాజ్యాన్ని ఇస్తాను అన్నాడు. నీ మంత్రులతో సంప్రదించి చూడు అన్నాడు చ్యవనుడు. ఆలోచించడానికి ఏమున్నది, నా రాజ్య సర్వస్వము ఇస్తాను అన్నాడు నహుషుడు. చ్యవనుడు అయినా అది సరిపోదు అన్నాడు. ఏమి చెయ్యాలో తోచని నహుషుడికి ఇలా సలహా ఇచ్చాడు. గవిజాతుడు అనే మహాముని, గోవు త్రిలోక పూజ్యమైనది, సర్వదేవతా స్వరూపమైనది, సకల వేద శాస్త్రాలకు ఆశ్రయుడైన మహర్షికి వెలకట్టడం అసాధ్యం. అలాగే గోవుకు కూడా వెలకట్టలేము. అందుకని ఒక గోవు ఇవ్వు. అలాగే చేశాడు నహుషుడు. చ్యవనుడు సంతోషించాడు. తగిన వెల ఇచ్చావని పలికాడు. ఆ జాలర్లు కూడా సామాన్యులా ఇలా అనుకున్నారు. ధనధాన్యాలు ఎప్పుడైనా సంపాదించవచ్చు, కానీ ఒక మంచి పని చేసే అవకాశం మళ్లీ మళ్లీ రాదు. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. ఇలా అనుకుని మహర్షి దగ్గరకు వెళ్లి ఇలా పలికారు జాలరులు. అయ్యా, బ్రహ్మతుల్యమైన ఈ గోమాతను మీరే స్వీకరించి మమ్ము అనుగ్రహించండి అని పలికారు. వాళ్ల మంచితనానికి సంతోషించిన చ్యవనుడు ఈ చేపలకి మీకు సద్గతులు కలుగుతాయి అని ఆశీర్వదించాడు. ఆ తరువాత నహుషుడి ధర్మబుద్ధికి మెచ్చి చ్యవనుడు, గవిజాతుడు తమని వరం కోరుకోమన్నారు. అప్పుడు వినయంతో నహుషుడు, స్వామీ, మీరు తృప్తి పొందితే అదే చాలు, నాకింకేదీ అక్కర్లేదు అని పలికాడు. ఓం సురభ్యై నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.